హాయ్ ఫ్రెండ్స్, మా గ్రామంలో ఈత చెట్టు అనేది ఒకటి ఉండింది. దాన్ని పడగొట్టి ఈతగడ్డ తీయాలని అందరూ అనుకున్నారు. పిల్లలందరూ కలిసి ఎంతో కష్టపడి ఈతగడ్డ అనేది బయటికి తీశారు. చూడండి ఈతగడ్డ ఎలా ఉన్నదో. ప్రతి ఒక్కరు తీసుకొని తింటున్నారు పిల్లలు. అది ఉప్పగడ్డ, ఇంకా లోపల మంచి లేతగడ్డ ఉంటుంది, తీద్దామని చెప్పి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ ఈతగడ్డ తినడం వల్ల మనకు చల్లదనానికి మంచిది, ఆరోగ్యానికి చల్లదనానికి మంచిది. ఎందుకంటే మనం కళ్ళు తాగుతాం కదా, చల్లదనం వస్తుంది అని అంటారు. అందుకని తినాలి అని ఆలోచించారు. ఎందుకంటే మేము ఎప్పుడే కానీ తినలేదు. ప్రతి ఒక్కరూ అదే మాట అన్నారు. పెద్దలైతే ఇవాళ కాడికి పోయినప్పుడు ఆకలైనప్పుడు ఈ ఈతగడ్డ అనేది తీసుకొని తినేవారు. అందుకని మేము కూడా తినాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఈతగడ్డ ఈత చెట్టు కాడికి వచ్చి పాల్గొని ప్రతి ఒక్కరు ఈతగడ్డ అనేది తిన్నారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే తీయగాను కొంచెం ఉప్పగాను ఉంటుంది. చూడండి ఎలా ఉందో గడ్డ. ప్రతి ఒక్కరు తింటున్నారు చూడండి. ఈతగడ్డ తీయడం అంటే ఆశ తమాషా పని కాదు. ఎందుకంటే చాలా కష్టపడాలి ఈతగడ్డ తీయాలంటే. చెక్కులు దానికి ఉన్న బొప్ప చాలా టైట్గాను బిగసుకుపోయి ఉంటాయి, రావు అసలే తీయటానికే రాదు, సాధ్యపడదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో ఈతగడ్డ. ఇదంతా లేతగడ్డ, మనం ఎంత తిన్నా తినవే తీరదు, తినాలనిపిస్తుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఎలా ఉంటుందని చూస్తున్నారు చూడు ప్రజలు, పిల్లకాయలంతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.